Audio Jungle.
కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి ఇంటి వద్ద ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఫోరం నూతన సంవత్సర క్యాలెండర్ను పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య నమస్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం రాష్ట్రానికి ఎన్నో కొత్త పరిశ్రమలు తీసుకుని రావడంలో చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేస్తున్నారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసి విద్యార్థుల ఆకలి తీరుస్తున్నారని నిరుద్యోగుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరాములు తెలిపారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగుల కోసం ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో హామీ మేరకు మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేయడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి శ్రీకారం చుట్టడం జరిగింది. తొందరలోనే నోటిఫికేషన్ రావడం, అలాగే అంతేకాకుండా ఎన్నో పరిశ్రమలు తీసుకొని వచ్చి చదువుకున్న యువతి యువకులకు ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామనేది కూడా మేనిఫెస్టోలో ఉంది. దాని నాలుగో తేదీన ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఈ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు, ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న వాళ్ళంతా పేద విద్యార్థులే. వాళ్ళకి అసలు మధ్యాహ్నం భోజనం ఇక్కడ తింటే మళ్ళీ రాత్రి కూడా తింటారో తినరో పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అందరికీ మంచి పోషక విలువ పోషకమైన ఆహారాన్ని అందించడంతో పాటు వాళ్ళ మేధాశక్తి మంచి కాన్సన్ట్రేషన్ పెట్టి కడుపు నిండా భోజనం తింటే మంచిగా చదవగలుగుతారు, మంచిగా రాణిస్తారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఏదైతే ఇందాక క్యాలెండర్ ఆవిష్కరించినట్లు నిరుద్యోగులకు గతంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఒక్క పోస్టు కూడా ఫిలప్ చేయలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పదమూ పదహారు వేల పైచిలుకు డిఎస్సి పోస్టులు కానివ్వండి, ఆరు వేల పోస్టులు కానిస్టేబుల్ కానివ్వండి, అలాగే మూడు వేల పోస్టులు పైగా జూనియర్ లెక్చరర్స్ కానివ్వండి, కాంట్రాక్టర్ లెక్చరర్స్ కానివ్వండి, ఇవన్నీ భర్తీ చేసే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి.
ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఫోరం ఏపీఎన్ఎఫ్ నూతన సంవత్సర క్యాలెండర్ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారు, అదేవిధంగా నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది. ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగులను తీవ్రంగా విస్మరించింది. ఉద్యోగ నోటిఫికేషన్ లేవు. అనేక మంది నిరుద్యోగులు వలసలు వెళ్ళి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మెగా డిఎస్సిని తీసుకొచ్చి పదహారు వేల ఐదు వందల పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఈ ఈ నెలలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తూ దాదాపు మూడు వేల గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులను కూడా విడుదల చేయబోతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కోర్టు కేసుల్లో నిలబడిపోయి పోలీస్ రిక్రూట్మెంట్ను భర్తీ చేయలేని సందర్భంలో లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఆరు వేల పోస్టుల భర్తీకి, అదేవిధంగా ఆగిపోయిన ఈవెంట్స్ను కూడా కంటిన్యూ చేస్తూ త్వరలో నోటిఫికేషన్ త్వరలో ఈ పోలీస్ కానిస్టేబుల్ పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చి స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నిరుద్యోగుల తరఫున కృతజ్ఞతలు.